ఓకే, ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటిదంటే, ప్రతి దగ్గర మనం వినే కామన్ డైలాగ్ ఏంది, ప్రతి ఒక్కరు రోజులు బాగలేవు మనం మంచిగా ఉండాలంటారు. ఒకళ్ళు ఏంటంటే ఇంకొకళ్ళు ఏంది, ఈరోజు మంగళవారం నేను ఏ పని చేయను, ప్రయాణాలు చేయను అని ఒకరు అంటారు. శుక్రవారం అని ఒకళ్ళు అంటారు, శనివారం అని ఒకళ్ళు అంటారు. ఇలా రోజుల పట్టింపులు మనమే తీసుకుంటాం అనమాట, మనమే చూసుకుంటాం అనమాట. నేనేమంటున్నా అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు సంబంధించినంత వరకు అయితే నాకు ఈ ప్రతిరోజు ఒకటే లాగనమాట. సోమవారం కానీ మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఏదన్నా కానీ ఆదివారంతో ఇంక్లూడింగ్ ఆదివారంతో సహా ప్రతిదీ ఒకటే. నాకు సండే అనేది ఏంటంటే మనకి ఆదివారం మనం విశ్రాంతి కోసమైనా ఎంజాయ్ చేయడానికి ఏంటంటే మిగతా 6 డేస్ మనం వర్కింగ్ డేస్ వర్క్ చేయాలా, తర్వాత మనం నెక్స్ట్ వచ్చే సండేని మనం ఎంజాయ్ చేయాలని మన లైఫ్ అనమాట. ఒకళ్ళు విశ్రాంతి అంటారు, ఒకళ్ళు ఎంజాయ్ లైఫ్ అంటారు, ఏదో ఒకటి ఎవరి లైఫ్కి సంబంధించినట్టు వాళ్ళకి. అంటే మనం చూసుకున్నా కూడా చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా సండే అనేది చాలా ఇంపార్టెంట్ మిడిల్ క్లాస్కి. ఎందుకంటే ఎవ్రీడే మనం ఆకుకూరలు, పప్పులు, కాయగూరలు తిని సండే ఒకరోజు రాగానే ఏంటంటే ఆ రోజు మనం ఎంతో కొంత కనీసం ఒక కేజీ కానీ హాఫ్ కేజీ కానీ చికెన్ తెచ్చుకోవడం, మన బడ్జెట్ తగ్గట్టు మటన్ తెచ్చుకోవడం, వాటి తగ్గట్టు మన లైఫ్ని లీడ్ చేస్తుంటాం. ఏంటంటే అది సండే ఒక్కరోజు కాబట్టి మనం సండే మనకు అంత స్పెషల్గా ఉంటుంది. అదే మనం సండేని వదిలేసి ఇప్పుడు మనకి ఇండియాలో సండే అనుకో, సౌదీలో ఫ్రైడే ఉంటుంది, వాళ్ళకి ఫ్రైడే సండే లాగా అనిపిస్తుంది. అర్థమైందా? మన రోజులు మనం పెట్టుకునే విధానాలే డిఫరెంట్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు నువ్వు హ్యాపీగా ఉన్నావు, నేను సాడ్గా ఉన్నా, రేపు నేను హ్యాపీగా ఉంటా, ఎల్లుండి నువ్వు సాడ్గా ఉండొచ్చు. అర్థమైందా చెప్పేది? మళ్ళీ ఇంకొకటి సాడ్గా ఉండొచ్చు, మనం హ్యాపీగా ఉండొచ్చు. రోజు ఒకటే. ఈరోజు నేను హ్యాపీగా ఉన్నా అంటే ఈరోజు నువ్వు కూడా సాడ్గా ఉంటావు. ప్రతి మనిషికి ఈరోజు సోమవారమే కదా, ఈరోజు డేట్ ఇదే కదా, ఇవి చెప్తున్నా కదా, ఈరోజు సోమవారం డేట్ ఇదే ఉండొచ్చు. కానీ ఏంటంటే మనం జీవించే జీవితాలే మనకు అనుకూలంగా ఉంటాయి, మనం మలుపుకునే విధానం అనమాట. ఈరోజు నువ్వు సపోజ్ అనుకున్నావు అనుకో, ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే పడలేదని చెప్పి రిజెక్ట్ చేసిందని ఏడవటం కానీ, నేను ఇదంటున్నా మన లైఫ్లో మనం చేసుకుంటే ఒకడు చదువుకొని జాబ్ తెచ్చుకుంటే మనం చదువుకోకుండా మనకు జాబ్ రాలేదంటాం, మనం కష్టపడి పని చేస్తున్నా అంటాం. అండ్ మనకి మనం క్రియేట్ చేసుకుని చిన్న వయసులో మనం కొన్నిటికి అడిక్ట్ కావటం, వాటిల్లో మెయిన్గా చెప్పుకునేది చాలా ఉన్నాయిలే, మందు, సిగరెట్, వాటన్నిటికంటే మెయిన్ ఒకటి అశ్లీల వీడియోలు, వాటికి అడిక్ట్ అయిపోవడం, ప్రతి మనిషి లైఫ్ని సర్వనాశనం చేసుకోవడం, ప్రతి డిఫరెంట్ ఆఫ్ టాపిక్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది, వాటికి మనం అడిక్ట్ అవ్వటం, మనం లైఫ్ని మనమే సర్వనాశనం చేసుకోవటం. ఇంకొకటి ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ప్రతి రోజులు ఒకటేలాగా ఉంటాయి అబ్బా. సోమవారం, మంగళవారం, బుధవారం ప్రతిరోజు ప్రతిలాగే ఉంటుంది. రోజుకి 24 గంటలు అంటే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మొన్న ఒక న్యూస్ వచ్చింది కదా TV9లో కూడా, ఒకరోజు కొంచెం రోజు కంటే కొంచెం మొన్న TV9లో కూడా వచ్చింది ఒక న్యూస్ వచ్చింది, ఒకరోజు ఒక కొన్ని రోజుల కంటే 24 గంటల కంటే కొంచెం కొన్ని సెకండ్స్ మనకి ఆ రోజులో కొంచెం చిన్న అతి చిన్న రోజు అని మనకి అయితే వచ్చిందంట. నేను అది క్లియర్ విన్నా కానీ నాకు అంత గుర్తులేదు మీకు చెప్పనీకి, ఏదో షార్ట్ కట్లో చెప్పేస్తాను. ఒకవేళ వెళ్తే మీరు ఒకసారి సెర్చ్ చేయండి, యూట్యూబ్లోనే ఉంది, నేను చూసి కూడా 1 వీక్ అవుతుంది అంతే. అదే అంటున్నా కదా, గుర్తుపెట్టుకోండి, రోజుల్ని తిట్టుకున్నా నీకేం రాదు. ఆ రోజు పని చేసినా ఏం రాదు, పని చేయకపోయినా ఏం రాదు. ఎందుకంటే నువ్వు ఈరోజు మంగళవారం అని ఆపేసి నీ ప్రయాణాన్ని పోయి బస్సులలో రైల్వే స్టేషన్ చూడండి, ఎన్ని బస్సులు ఖాళీగా లేకుండా ఎన్ని బస్సులు, ఎన్ని ట్రైన్లు, ఎన్ని ఫ్లైట్లు తిరుగుతున్నాయి. ఆకాశం చూస్తే నీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, ఆకాశం చూస్తే నీకు ఎన్ని ఫ్లైట్లు పోతున్నాయి నీకే అర్థమైపోయింది. అలాంటి రోజులు మనం పట్టింపులు పెట్టుకొని మనం మన ప్రయాణాన్ని వాయిదా చేసుకొని, మన పనులు మనం వాయిదా చేసుకొని రేపటి కోసం ఎల్లుండి కోసం అని ప్రతిదీ సంకనాకించుకుంటే వెనక్కి వెనక్కి చేసుకొని పోతాం. నేనేమంటున్నానంటే ఎవ్రీ సెకండ్ చెప్తాను, ఒక రోజుకి 24 గంటలు అంటారు, గంటకు 60 నిమిషాలు అంటారు, నిమిషానికి 60 సెకండ్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటుంది. నేను అదే అంటున్నాను కదా, నీ లైఫ్లో ఎవ్రీ సెకండ్ నీకు ఇంపార్టెంటే, కానీ ఒక రోజు అని చెప్పి నువ్వు దాన్ని వెనకేసుకోవడం. ఈ రోజు నీకు మంగళవారమే, ఒక శుక్రవారం పాటేస్తావు, మళ్ళీ ఇంకొక వారం వస్తే మంగళవారం వస్తుంది. నువ్వు రోజులో ఒక వారాన్ని తీసేస్తున్నావు, ఆ రోజు నేను ఏం పని చేయను అన్నట్లు ఏదో పెద్ద సంకనాగిపోతున్నట్లు ఏదో చేస్తున్నావు. నీకు ప్రతిరోజు మనం వారానికి 7 రోజులను పెట్టుకున్నాం, అదే 7 కాకుండా 30 రోజులు పెట్టుకుంటే పోతున్నట్టు. ఇప్పుడు 1వ తారీఖు నుంచి 30, 31, కొన్ని ఫిబ్రవరి 28, 29 ఉంటాయి కదా. ఇట్నే మనం 7 రోజులు కాకుండా 30 రోజులు పెట్టుకుని 30 రోజులు ఉండొచ్చేమో కదా. ఇప్పుడు మనం సండే అనుకుంటే సండేనే, అది మండే అనుకుంటే మండే అంతే, ఆడ ఏం లేదు. కాబట్టి సండే అంటే మనం స్పెషల్గా చేసుకోవడానికి సండే చేసుకుంటున్నాం. చెప్తాను, ఇక్కడ మనకు సండే ఉంది, అక్కడ వాళ్ళకి సౌదీలో వాళ్ళకి ఫ్రైడే ఉంది. ఇక్కడ కొన్ని సిటీస్లో కొన్ని కంట్రీస్లో వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ డే వర్కింగ్ డేని వాళ్ళ వర్కింగ్ డే అంటున్న వాళ్ళ వాళ్ళ హాలిడేని వాళ్ళు ఫ్రైడే చేసుకుంటారు, మనం మన హాలిడేని మనం సండేగా చేసుకుంటాం. అంతే, డిఫరెంట్, పెద్దగా డిఫరెంట్ ఏమీ లేదు. రోజులు ఒకటేలాగా ఉంటాయి మనకు వచ్చే రోజు అలా. కాకపోతే ఏంటంటే మన సూర్యుడు మన పరి మనకు తెలుసు కదా, మన సోలార్ సిస్టమ్ గురించి మనకు తెలుసు కదా. మనకి ఇక్కడ పగులు ఉంటే వాళ్ళకి నైట్ ఉంటుంది, వాళ్ళ నైట్ ఉంటే ఇక్కడ మనకి తిరిగే సిస్టాన్ని బట్టి మన పక్క దేశాన్ని దేశాన్ని కొన్ని సెకండ్లు సెకండ్లు, కొన్ని నిమిషాలు నిమిషాలు పోతూ పోతూ మన బ్యాక్ సైడ్ ఉన్న స్టేట్ వచ్చి మన బ్యాక్ సైడ్ ఉన్న కంట్రీ వచ్చేసరికి మనకి ఇక్కడ పగులు అక్కడ నైట్ అయ్యిద్ది. అదేవిధంగా మనం చెప్పే రోజులు ఒకటేలా ఉండవు కాదు, రోజులన్నీ ఒకటేలాగా ఉంటాయి. కానీ మనం జీవించే జీవితాలే మనిషి మనిషికి మనిషి మనిషికి డిఫరెంట్గా ఉంటుంది. నీ లైఫ్లో ఒకలాగా ఉంటుంది, నీ ఫాదర్ లైఫ్ ఒకలా ఉంటుంది, నీ బ్రదర్ లైఫ్ ఒకలాగా ఉంటుంది, నీ సిస్టర్ లైఫ్ ఒకలా ఉంటుంది, నీ మదర్ లైఫ్ ఒకలా ఉంటుంది. ఏ ఒక్కరిది ఇంకొకరితో కంపేర్ చేసుకోనికి ఉండదు, ఏ ఒక్కరిది ఒకరితో డిసైడ్ చేసుకోనికి ఉండదు. ఎవ్రీ వన్ ప్రతిదీ ప్రతి ఒక్కటి ప్రతిలాగానే డిఫరెంట్గానే ఉంటుంది. ఎందుకంటే చెప్తున్నా కదా, ఈరోజు నేను నవ్వినప్పుడు నువ్వు ఏడవచ్చు, నువ్వు నవ్వినప్పుడు నేను ఏడవచ్చు. ప్రతిదానికి ఒకదానికి ఇంకోదానికి సంబంధం అనేది ఉండదు.